ఈ ధర్నాకు విచ్చేసిన కాంగ్రెస్ నాయకులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, మహిళా కార్యకర్తలకు నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బడ్జెట్ అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయమే కాదు, తెలంగాణ ప్రజలందరికీ సంబంధించిన విషయం. కాంగ్రెస్ ఒక్కటే పోరాడుతుంది, కాంగ్రెస్ కే సంబంధించిందని ఎవ్వరు అనుకోవద్దు. ప్రతి వ్యక్తి యొక్క ఆర్థిక ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి, దేశ ప్రగతికి సంబంధించిన విషయం కనుక ప్రతి ఒక్కరూ దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ఈ ధర్నాలు పాల్గొనదు. ప్రతి వ్యక్తి ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ప్రతి వ్యక్తి కూడా ఈ బడ్జెట్ ధర్నాలో భాగస్థుడే. అయితే ముఖ్యంగా మనకు ఈ ధర్నా అనేది బడ్జెట్ లో మనకు తెలంగాణ ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వం చూపించిన వివక్షతకు నిరసనగా మేము ఈ రోజు ఈ ధర్నాలో కూర్చోవడం జరిగింది. అయితే దీనికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం పైన మోదీ గారు వివక్ష చూపడానికి కారణం అతనికి తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ లేకపోవడం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నందుకు అక్కడ బడ్జెట్ బాగానే కేటాయించారు. రాబో ఎలక్షన్స్ లో గెలవాలని బీహార్ కు విపరీతమైన బడ్జెట్ లో విపరీతమైన డబ్బులు కేటాయించారు. అంటే ఆయనకు ఓన్లీ ఎలక్షన్లు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ ప్రజలంటేనే ప్రేమ. తెలంగాణ ఇంత కష్టపడి మనం సాధించుకున్నా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చిందన్న కోపంతో ఈ బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను గత 10 ఏళ్ల నుంచి పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్లు కూడా ఏమీ పట్టించుకోదు. కనుక మనం దీనికి నిరసనగా ప్రతి ఒక్కరు, తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తి దీనికి నిరసన చూపుతూ రాబో స్థానిక ఎలక్షన్స్ లో కూడా బీజేపీని ఓడించాలని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెన్నంటే ఉండాలని అందరినీ కోరుకుంటూ ఇక్కడ గెలిచిన 8 మంది ప్రధాన పార్లమెంట్ సభ్యులు మన తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ పైన తప్పకుండా పోరాడాలని నేను ఇక్కడ ఉన్న మన స్థానికంగా గెలిచిన డికే అరుణమ్మ గారు కూడా మన పాలమూరు ప్రజల యొక్క, నియోజకవర్గ ప్రజల యొక్క అందరి క్షేమం కోరి బడ్జెట్ లో మనకు కేటాయించాల్సిన డబ్బుల గురించి అడగాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశానికి ఇంత ఎండలో కూడా తరలి వచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నమస్తే.